శ్రీ విశ్వకర్మ భగవాన్ జయంతి పూజా కార్యక్రమంలో దంపతులచే పూజ నిర్వహించి మన నవ్యాంధ్ర స్వర్ణకార సంఘీయుల మీద, సంఘం మీద ఉన్నటువంటి ప్రేమతోటి చాలా బిజీ షెడ్యూల్. మరి ఈ రోజు సాయంత్రం జలహారతి, మరి గాంధీనగర్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ లో జలహారతి.
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
విశ్వకర్మ గోల్డ్ స్మిత్ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్ గా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి, మరి మొదట్లో పిల్లపార మార్కెట్ లో మరి తీగల మిషన్ గా ఉండి వారి తాతల కాలం, తండ్రి కాలంలో స్వర్ణ వృత్తిలో ఉండి అతి అతి చిన్న కుటుంబం నుండి ఈ రోజున భారత ఊరికే రాలేదండి ఈ పేరు. ఎన్నో సంవత్సరాల కష్టం, ఎన్నో సంవత్సరాల కృషి, నిద్రలేని రాత్రులు. ఎందుకంటే ఇవి మాకు ఎలా తెలిసింది అంటే శ్రీ విజయవాడ సిల్వర్ క్లస్టర్ అనేది మనం కూడా ఒకటి ఏర్పాటు చేశాము. వారి సూచన సలహాలతోటి ఒక 3 ఇయర్స్ నుంచి రన్నింగ్ అవుతుంది. మరి బోర్డర్లో ఉంది, అది కూడాను సిల్వర్ క్లస్టర్లో 90% గ్రాంట్తో పెట్టడం వలన గవర్నమెంట్ వారు మినిస్ట్రీ మీటింగ్ కనుక జరిగితే అది కూడా మన వన్ టౌన్కి కిరీటంగా ఏదన్నా ధరించిస్తే క్లస్టర్ కూడా మన నవ్యాంధ్ర సాధించడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడాను వారి సూచనల సలహాల మేరకు మనం ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా మరి క్లస్టర్లు విజయనగరం కానీ, ఈ కరీంనగర్ కానీ, ఇలాగా మంగళగిరి క్లస్టర్ కానీ 5 కోట్ల రూపాయలు ఒక్కో క్లస్టర్ అంటే, ఏదో క్లస్టర్ అంటే క్లస్టర్ 3 అక్షరాలు కాదండి, ఒక్కో క్లస్టర్ 5 కోట్ల రూపాయలు మంజూరు జరుగుతుంది ప్రభుత్వ హయాంలో. ఈ 5 కోట్లకు కూడాను 90% గ్రాంట్ అంటే 10% అంటే 50 లక్షలు కడితే మిగతా వాటికి కూడా సామాగ్రి ఇస్తుందండి, డబ్బు అవ్వదు ప్రభుత్వం. మనం మిషనరీకి కావలసిన వస్తువులు చేసుకోవడానికి సామాగ్రి ఇస్తుంది. వీటన్నిటిలో కూడాను నిష్ణాతులుగా ఉండి ఎంతో మందికి క్లస్టర్లు ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ విశ్వకర్మ గోల్డ్ స్మిత్ ప్రైవేట్ లిమిటెడ్ గవర్నర్ పేటలో 40 మంది కుటుంబాలకు వీరికి పోషిస్తున్నారంటే ఆ సంస్థ ద్వారా వారు ఉన్నతి పొందుతున్నారు. వారి కుటుంబాలన్నీ కూడాను చక్కగా దేదీప్యమానంగా మరి వెలుగొందుతున్నాయి. లాక్డౌన్లో ఎంత ఇబ్బంది అయినా సరే ప్రతి వారికి కూడా వారికి శాలరీ ఇచ్చి చక్కగా రాణించగలిగే ఐడియాస్ కూడా చెప్తూ ఉంటారు.
వాసు గారికి కూడా మన అభినందనలు తెలియజేయాలి. దానికి ఆయన అధ్యక్షులుగా పనిచేసి ఆ అధ్యక్ష పదవిని.